హాయ్ అండి, అందరూ ఎప్పుడూ నవ్వుతూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజు మీకు పల్లీల పచ్చడి చూపిస్తున్నాను. పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి వేసి పచ్చడి. పల్లీలు ఫస్ట్ వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఒక బాండిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఒక్క రవ్వ చింతపండు, కొంచెం రాళ్ళు ఉప్పు వేసి కొద్దిసేపు వేగాక తీసేసేయాలి. తీసేసి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర లేకపోయినా నో ప్రాబ్లం, ఉంటే వేసుకుంటే మంచిది. కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం వేసుకోవచ్చు. వేసి మిక్సీ పట్టుకొని పోపు వేసుకోవాలి. పోపు లేకుంటే మజానే రాదు. పోపు వేసుకొని, పోపు వేసి కలిపేసినాక చట్నీ తినచ్చు. ప్రతి టిఫిన్లకు మా ఇంట్లో కంపల్సరీ పల్లి కొబ్బరి చట్నీ ఉండాల్సిందే. ఈవెన్ పెసరట్టు అయినా సరే పెసరట్లో కూడా కొబ్బరి చట్నీ ఉండాలి. మీకు కూడా ఇంతేనా? లైక్ చేసి కామెంట్ చేయండి.